హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఏమీ లేనప్పుడు పిల్లలు ఏదైనా స్వీట్ చేసి పెట్టు మమ్మీ అని అడుగుతూ ఉంటారు కదండి. అటువంటప్పుడు రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో పదే పది నిమిషాలు అయిపోయే స్వీట్ రెసిపీ అనేది చేసి పెట్టేశారంటే చాలా ఎంజాయ్ చేస్తూ లాగించేస్తారు కదా. ఆ స్వీట్ రెసిపీ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఒక అర లీటర్ వరకు పాలు అనేవి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక అర లీటర్ వరకు యాడ్ చేశాను, మీరు ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పాలని కొంచెం మరిగించుకోవాలన్నమాట. ఇవి మరిగే లోపల ఒక బౌల్ తీసుకొని అందులో సన్న సగ్గు బియ్యం కానీ లేదా లావు సగ్గు బియ్యం కానీ మీ దగ్గర ఏ సగ్గు బియ్యం ఉంటే ఆ సగ్గు బియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. మనకి సన్న సన్న సగ్గు బియ్యం అయితే ఏంటంటే మనకి పాలల్లో ఉడికించినా కానీ కొంచెం అవి రూపు అనేది కోల్పోవండి. అదే లావు సగ్గు బియ్యం అయితే మనకి పిండి పిండి లాగా అయితే, అందుకనే నేను సన్న సగ్గు బియ్యం అనేది తీసుకున్నాను.
అయిపోతాయి.
ఎందుకంటే చూడండి, పాలు వచ్చేసి మనకి ఇలా కొంచెం మరిగినాయి కదా. ఇప్పుడు మనం సగ్గు బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఈ సగ్గు బియ్యం నానిపోయినాయి కదా, వాటర్ అంతా వంపేసి ఈ సగ్గు బియ్యం వరకు ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని వీటిని కొంచెం కుక్ చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ కుక్ చేయని అవసరం లేదు. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఒక పది నిమిషాలు మీరు లో ఫ్లేమ్లో పెట్టారంటే చక్కగా ఈ సగ్గుబియ్యం అనేది మనకు కుక్ అయిపోతాయి. రెండు ఇలాచీ తీసుకొని దంచి యాడ్ చేసుకోండి. అలాగే మనం ఎప్పుడన్నా పాలతో రెసిపీస్ చేసేటప్పుడు ఎక్కువగా నెయ్యి అనేది యాడ్ చేస్తూ ఉంటాం కదండి, కానీ నేను ఇందులో నెయ్యి అనేది యాడ్ చేయలేదండి. మీరు ఇది యాడ్ చేస్తే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు, చాలా ఆరోగ్యం కూడా. ఇది వచ్చేసి ఏంటనుకుంటున్నారా, పాలపైన మనం మీగడ తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటాం కదండి, ఆ మీగడ గడ్డని ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. పాల రెసిపీలు ఎప్పుడైనా ఎక్కువగా నెయ్యితో చేస్తాం కదా, ఈసారి మీరు ఇలా మీగడతో ట్రై చేయండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. ఈ మీగడని ఇందులో వేసేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం బెల్లం వచ్చేసి నేను ఒక కప్పు వరకు తీసుకుని యాడ్ చేసుకున్నానండి. మీరు షుగర్తో అయినా చేసుకోవచ్చు, కానీ బెల్లం వేయడం వల్ల మనకి హెల్దీ అనమాట. పిల్లల కండరాలు కానీ ఎముకలు కానీ చాలా దృఢంగా ఉంటాయి, చాలా ఆరోగ్యం కూడా పెద్దవారికైనా పిల్లలకైనా సరే. ఇలా బెల్లం కూడా యాడ్ చేసేసిన తర్వాత ఈ బెల్లం మొత్తం కరిగిపోయి మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. అలా చేంజ్ అయినప్పుడు చిన్న చిటికెడు పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ పెప్పర్ యాడ్ చేయడం వల్ల మనకి గొంతు నొప్పి కానీ జలుబు కానీ ఉంటే చాలా వరకు ఉపశమనం అనేది కలుగుతుంది అనమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసుకుని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేయండి. చూడండి, చిక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట దగ్గరికి మనకి ఈ పాయసం అనేది. ఇలా వచ్చిన తర్వాత దింపేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎమి ఎమి స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, పిల్లలకి ఇలా సర్వ్ చేసి ఇచ్చేయండి, చకచకా లాగించేస్తారనమాట. చాలా హెల్దీ, పిల్లలకు కూడా తొందరగా డైజెషన్ అవుతుంది. చలవ కూడా అండి. ఇప్పుడు ఈ ఎండాకాలం మనకి ఏదన్నా చల్లగా నోట్లోకి వెళ్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది కదా, కానీ ఇలా చలవ చేసే ఈ పదార్థం అనేది పెట్టారంటే పిల్లలు కూడా ఆరోగ్యపరంగా చాలా హెల్తీగా ఉంటారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you thank you for watching.